నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ శ్రీ sri siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తి కాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ కాళీదేవి గురించినటువంటి అనేక విషయాలు చెప్పుకున్నాం. చెప్పుకున్నవి కొంతే, చెప్పుకోవాల్సినవి మరెంతో ఉన్నాయి. వ్యాస భగవానుడు, వ్యాస మహర్షి మనకి అష్టాదశ పురాణములు అంటే పద్దెనిమిది పురాణములు, అలాగే అష్టాదశ ఉపపురాణములు, పద్దెనిమిది ఉపపురాణములు కూడా అందించారు. అందులో కాళికా పురాణము అనేటువంటి పురాణం కనిపిస్తూ ఉన్నది. కాళీదేవి గురించినటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి అవతరణ, అమ్మవారికి సంబంధించినటువంటి విశ్వరూప విశ్వరూప సందర్శన సమయంలో ఉన్నటువంటి విశేషాలు, అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి మహిమలు, అమ్మవారిని ఆరాధించినటువంటి దేవతా విశేషాలు, ఏ ఏ దేవతలు ఏ రకంగా ఆరాధించారో, ఎటువంటి మంత్రాలు చేశారో. ఎందుకంటే రాముడు అమ్మవారిని ఆరాధించాడు, కృష్ణుడు పూజించాడు. ఇలా దేవతలందరూ కూడా పూజించినటువంటి మంత్రాలు ఇవన్నీ కూడాను మనకి కాళికా పురాణంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే అమ్మవారు ఆమె ఏ రంగులో ఉంటుంది? మనం చెప్పుకున్నాం, కాలవర్ణంతో ఉంటుంది. అంటే నల్లటి వర్ణంతో ఉండేటువంటి దేవి కాబట్టి కాళీ. ఆమె పద్మనాభ సహోదరి. అంటే పద్మనాభుడు నారాయణుడు, ఆయన ఏ వర్ణంతో ఉంటాడో, ఏ వర్ణంతో ప్రకాశిస్తాడో ఆయన సహోదరి కాబట్టి ఆమె కూడా అదే రంగుతో ప్రకాశిస్తుంది. నారాయణుడు నల్లగా ఉంటాడు, అందుకే నారాయణి నల్లగా ఉంటుంది, సతీదేవి నల్లగా ఉంటుంది. ఇక్కడ మనం కాళీ రూపములలో గనక చూస్తే తెల్లటి వర్ణంతో ఉన్నటువంటి కాళీ రూపములు ఉన్నాయి, శ్వేతకాళి, చంద్రకాళి ఇటువంటి రూపములు. అలాగే అమ్మవారిని కనుక చూస్తే మనం హరిద్రాకాళిగా పసుపు వర్ణంతో ఉన్నటువంటి దేవిగా వివాహ సిద్ధినిచ్చేటువంటి దేవతగా కూడా పూజించేటువంటి లక్షణాలు ఉన్నాయి. అలాగే ధూమ్రకాళి, ధూమావతి లక్షణంతో ఉన్నటువంటి కాళిగా పొగవర్ణంతో ఉండేటువంటి దేవతగా కూడా చెప్పారు.
అయితే మన శ్రీశక్తి పీఠంలో అమ్మవారు మరకత శక్తికాళిగా ఉన్నది. ఆకుపచ్చ వర్ణంతో ఉన్నది. ఆకుపచ్చ వర్ణంతో ఉంటుందా కాళీదేవి? ఇక్కడ ఉన్నది కదా. భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ అమ్మవారు మరకత వర్ణంతో మరకత కాళిగా ఉన్నది. ఎందుకని? అసలు ఎప్పుడైనా ఉన్నదా? ఊరికినే ఇక్కడ మనం స్థాపించటం జరిగిందా అనంటే, అమ్మవారు మరకత వర్ణంతో ఉన్నట్లుగా ఆ దేవికి సంబంధించినటువంటి విశేషాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాళిదాస మహాకవి శ్యామలా దండకాన్ని చెబుతూ ఉన్నప్పటికీ కూడా కాళీదేవి దర్శనమిచ్చింది. మాతా మరకత శ్యామ అని అన్నాడు ఆయన. మరకత వర్ణంతో ఉన్నటువంటి శ్యామ, శ్యామ అంటే శ్యామ యవ్వన మధ్యస్థ అని అలంకార శాస్త్రంలో చెప్పినట్లుగా ఒక ప్రౌఢ అయినటువంటి దేవిగా కాళీదేవిని శ్యామకాళిగా ఆరాధించేటువంటి లక్షణం ఉన్నది. శ్యామకాళి అంటే శ్యామల వర్ణంతో ప్రకాశించేటువంటి దేవత. ఏమిటి ఈ శ్యామల వర్ణము అంటే, ఇది మరకత వర్ణము. అంటే నలుపు ఆకు లేత ఆకుపచ్చ కలిస్తే ఒక ముద్దురు ఆకుపచ్చ రంగు, ఎమరాల్డ్ అంటాం మనం, ఆ రంగులో ఉన్నటువంటి దేవతగా శ్యామకాళిగా అమ్మవారి గురించి చెప్తూ ఉన్నారు. మరకత వర్ణంతో ఉన్నటువంటి దేవిని పూజిస్తే ఏమొస్తుంది అంటే, మరకత వర్ణానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏమిటి అనంటే, మనకి శరీరంలో చక్రములున్నాయి. అందులో హృదయస్థానంలో ఉన్నటువంటి అనాహత చక్రం ఆకుపచ్చ వర్ణంతో ఉంటుంది. కాబట్టి ఆ ఆకుపచ్చ అనేటువంటిది హృదయాన్ని ఆకర్షించేటువంటి లక్షణం కలిగినటువంటిది. ఇక్కడ ఉండేటువంటి ఆకుపచ్చ మరకతం ఏదైతే ఉన్నదో అది మరకత వర్ణాన్ని ఎప్పుడైతే చూస్తామో దాన్ని చూసి స్పందిస్తుంది. కాబట్టి ఆ హృదయాన్ని స్పందింపచేసేటువంటి లక్షణం కలిగినటువంటి మరకత వర్ణం ఐశ్వర్యానికి ప్రతీక, ఆకర్షణకు ప్రతీక, వశీకరణ శక్తికి ప్రతీక. అటువంటి మరకత వర్ణంతో సుందర స్వరూపంతో కాళి ఇక్కడ మరకత కాళిగా ప్రకాశిస్తూ ఉన్నది. ఇక్కడ అమ్మవారిని చూస్తే ఎవరికి భయం కలగదు, చాలా ప్రేమ కలుగుతుంది, చాలా వాత్సల్యం కలుగుతుంది, చాలా ఆకర్షణ కలుగుతుంది, అద్భుతమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి అనుభూతి కలుగుతుంది. ఆమె సుందర స్వరూపిణిగా కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి మహాదేవిగా ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తున్నది. అందుకని అమ్మవారికి ప్రదక్షిణలు చేసి ఆమెకి ఇక్కడ ముడుపు కట్టుకొని వెళ్తారు భక్తులందరూ కూడా కోరికలు తీరటానికి. ఆమె చుట్టూ ఉండేటువంటి దశమహావిద్యలలో ఉన్నటువంటి శక్తిని ఆకర్షించి మహామహిమాన్విత కాళిగా, చిన్మయ కేళిగా ఇక్కడ అమ్మవారు ప్రకాశిస్తూ ఉన్నది. ఆమె మహిమలు ఎన్నో ఎన్నో ఎన్నో. ఎంతోమంది భక్తులు వచ్చి నిరంతరం ప్రతిరోజు కూడాను కాళీదేవికి సంబంధించినటువంటి మహిమలు, మరకత వర్ణంతో ప్రకాశించేటువంటి ఆ దేవి చేసేటువంటి లీలలు చెప్తూ ఉంటారు.
సంతానం లేని వాళ్లకు సంతానాన్ని ఇచ్చింది, ఆరోగ్యం లేని వాళ్లకు ఆరోగ్యాన్ని ఇచ్చింది, మృత్యుగండంతో మృత్యుముఖంలో ఉన్నటువంటి వాళ్లకు దీర్ఘాయుర ఆరోగ్యాలను ప్రసాదించింది, అనారోగ్యాలను తొలగించింది, విద్యను ఇచ్చింది, వ్యాపారాభివృద్ధిని కలిగించింది, అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థాయిని ఇచ్చింది. ఇలా ఆమె చదువులలో ఉత్తీర్ణతను ప్రసాదించినటువంటి దేవిగా, అది కాదు ఇది కాదు ఏది అడిగితే అదల్లా ఇచ్చేటువంటి మహాదేవిగా ఇక్కడ ప్రకాశిస్తూ ఉన్నది. ఆమెకు చెప్పి సంబంధించినటువంటి మహిమాన్విత విశేషములలో ఒకటి రెండు నేను చెప్తాను ఇప్పుడు. ఒకసారి ఇక్కడ భారీ వర్షాలు వచ్చాయి, తుఫాను వచ్చింది. ఇక్కడ పక్కనే మనకి రాయల చెరువు ఉన్నది. అయితే ఆ తుఫాను వల్ల విపరీతంగా వరదలు వచ్చాయి. వచ్చి సుమారుగా నలభై రోజుల పాటు దేవాలయం అంతా నీళ్ళల్లో ఉండిపోయింది. ఎన్నోసార్లు మహాక్షేత్రాలలో కూడా ఇది జరుగుతూ ఉంటుంది. దేవుడు ఏం చేస్తున్నాడండి ఇన్ని వరదలు వస్తూ ఉంటాయి అంటే, సాక్షాత్ పరమేశ్వరుడైనా పరమేశ్వరైన ప్రకృతి స్వరూపం. ఆ ప్రకృతి స్వరూపమైనటువంటి పరమేశ్వరి ఒక్కొక్కసారి కాలానికి అనుగుణంగా తన శక్తిని విజృంభింపజేస్తూ ఇటువంటి వాటిని సంఘటనలు జరుగుతూ ఉండేటట్టుగా చేస్తూ ఉంటుంది. సరే, ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏమిటి? నలభై ఒక్క రోజుల పాటు దేవాలయం నీళ్లలో ఉన్నది, నైవేద్యాలు లేవు, దేవతకు నైవేద్యాలు జరగట్లేదు, పూజలు జరగటం లేదు. ఎలా ఎలా భక్తులందరికీ ఆందోళన. నేను ధ్యానిస్తూ ఉన్నాను కాళిని. ధ్యానించిన ప్రతిసారి ఆమె చిరునవ్వులు చిందిస్తూ కనిపిస్తూ ఉన్నది. నలభై ఒకటో రోజు వెళ్ళి నేను దేవాలయాన్ని తెరిచాను. భక్తులందరూ వచ్చారు. అక్కడ చూస్తూ ఉంటే అందరూ ఆశ్చర్యం. కాళీ గర్భాలయాన్ని తెరిచేటప్పటికీ మామూలుగా ఏముంటుందనుకుంటారు? బూజు పట్టిన పూలు, ఇంతకుముందు చేసినటువంటి పూలన్నీ కుళ్ళిపోయి బూజులు బట్టి అలా ఉంటుందని అనుకుంటారు. కాదు, తలుపులు తెరిచేటప్పటికీ సుగంధం వ్యాపిస్తూ ఉన్నది లోపల నుండి బయటికి. మల్లెపూలు, అగరు అగరవత్తులు, అలాగే జాజి పూలు, సంపెంగ పూలు కలిస్తే ఎటువంటి సువాసన వస్తుందో అటువంటి సువాసనతోటి దేవి అక్కడ ఆమె చుట్టూ కూడా అద్భుతమైనటువంటి పరిమళంతో చిరునవ్వులు చిందిస్తూ అమ్మవారు కనిపించింది. అంటే మానవేతర శక్తులు వచ్చి అమ్మవారిని పూజించినట్లుగా సుస్పష్టమైనటువంటి రుజువులతో అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. అనేక సార్లు దేవాలయం తలుపులు వేసినట్లుగానే ఉంటాయి. పూజ ఆ పూట పూజ పూర్తయి దేవాలయం తలుపులు వేసేస్తూ ఉంటారు మన అర్చకులు. సాయంకాలం తలుపులు తెరిచేటప్పటికీ ఉదయం లేనటువంటి పుష్పములు ఉంటాయి, ఉదయం లేనటువంటి అక్షతలు ఉంటాయి. అప్పుడే వీళ్ళు దీపారాధన చేయడానికి వెళ్తారు, కానీ అప్పటికే ఎవరో దీపారాధన చేసేసినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఏమిటి అనంటే, ఇదిగో పక్కన ఉన్నటువంటి సిద్ధాచలం, అక్కడ నుండి వచ్చేటువంటి సిద్ధులు నిరంతరం అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. దేవతా గణములు వచ్చి అమ్మవారిని సేవిస్తూ ఉంటాయి అనదానికి ప్రత్యక్షమైనటువంటి ఎన్నో ఎన్నో నిదర్శనములు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు ఉన్నది అని తెలియనటువంటి వాళ్లకు కూడా స్వప్నములో దేవి కనిపించి ఫలానా చోట నేను ఉన్నాను, ఇక్కడికి రండి, శక్తిపీఠానికి రండి, నన్ను అర్చించండి అని చెప్పినటువంటి సంఘటనలు కోకొల్లలు.
ఎక్కడా కూడా ఎక్కడికి వెళ్ళినా తీరనటువంటి కష్టాలు, ఎక్కడికి వెళ్ళినా తీరనటువంటి ఇబ్బందులు ఇక్కడ దేవి దర్శనంతో తీరనటువంటి సందర్భములు, సంఘటనలు, కోకొల్లలు. అటువంటి మరకత శక్తికాళీ దేవిని దర్శనం చేసుకొని ఆ దేవిని పూజిస్తే, ఆ దేవిని అర్చిస్తే చాలు, అమ్మ కరుణ, అమ్మ అనుగ్రహం, అమ్మ ప్రేమ, భక్తులను తన బిడ్డలుగా భావించి వాత్సల్యంతో అనుగ్రహించేటువంటి ఈ దేవి తత్వం. మామూలుగా చెప్తారు వైబ్రేషన్స్, అక్కడికి వస్తే అమ్మవారి శక్తి తరంగాలు మనలో ప్రవేశిస్తున్నటువంటి అనుభూతి కలగటం అనేటువంటిది ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కళ్ళకి కలిగేటువంటి అనుభూతి. కాబట్టి అటువంటి సుందర స్వరూపిణి, మరకత వర్ణంతో ప్రకాశించేటువంటి కాళి. కాళి అంటే భయ భయపెట్టేటువంటి దేవత కాదు, భయపడవలసినటువంటి రూపం కాదు, భక్తులను అనుగ్రహించేటువంటి రూపము అని ఇక్కడ దేవి నిదర్శనంగా చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ కొలువై ఉన్నటువంటి మరకత శక్తి కాళి. అటువంటి కాళి అనుగ్రహం అందరికీ ప్రాప్తించాలి అని చెప్పి భావిస్తూ స్వస్తి.